హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చిన్న నీతి కథ చెప్పుకుందామా? ఒకప్పుడు ఒక పేద వడ్రంగి నది దగ్గర కట్టెలు కోస్తూ ఉండేవాడు. ఒకరోజు అతని గొడ్డలి జారి నీళ్ళల్లో పడిపోయింది. వడ్రంగి బాధతో కూర్చుంటే ఒక్కసారిగా ఒక దేవత నది నుండి బయటికొచ్చింది. ఆమె ముందు ఒక బంగారు గొడ్డలి చూపిస్తూ, ఇది నీదా అని అడిగింది. వడ్రంగి నిజాయితీగా, లేదు, అది నాది కాదు అన్నాడు. తరువాత ఆమె వెండి గొడ్డలి చూపింది. వడ్రంగి మళ్ళీ, లేదు, అది కూడా నాది కాదు అన్నాడు. చివరగా దేవత ఒక పాత ఇనుప గొడ్డలి చూపగా వడ్రంగి ఆనందంగా, అవును, అదే నా గొడ్డలి అన్నాడు. వడ్రంగి నిజాయితీ చూసి దేవత సంతోషించి మూడు గొడ్డళ్ళు అతనికే బహుమతిగా ఇచ్చింది. వడ్రంగి ఆనందంగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇందులో నీతి ఏంటంటే ఫ్రెండ్స్, నిజాయితీ ఎప్పుడూ ఫలిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.